శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మార్చి 2వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక 24 రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడటం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమందికి కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా, వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవాడి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్న శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్న, శుక్రుడు గురువుతో కలిసి ఉన్న వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుందన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడు లోటు లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి 2వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. మీనరాశి వారికి ప్రస్తుతం మార్చి 2 నుంచి 26 మధ్యలో ఏర్పడినటువంటి మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడడం జరిగింది. దీనివల్ల మీనరాశి వారికి చాలా రోజుల తర్వాత తిరిగి వాళ్ళు జీవితాన్ని సరిదిద్దుకునే అవకాశం అన్నది రావడం జరిగింది. ప్రధానంగా ఈ శుక్రుడు మీనరాశిలో ఉచ్చ పొందుతూ ఉంటాడు.
అందువలన ఈ మాలవ్య మహాపురుష యోగం ఏర్పడడం వల్ల జాతకుడు తన సమస్యల్ని ధైర్యంగా తానే పరిష్కరించుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. గత కొంతకాలంగా జాతకుడికి ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు, వైవాహిక జీవితంలో సమస్యలు, అంటే ఆర్థిక స్థితి కారణంగా సరైనటువంటి అన్యోన్యత లేకపోవడం, పిల్లల్ని చదివించడంలో కానీ, వ్యక్తిగతంగా తను విద్యార్థి అయి ఉంటే పెద్దగా విద్యలో రాణించలేకపోవడం, ఈ విధంగా రావడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ శుక్రుని యొక్క స్థితితో జాతకుడి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతూ ఉంటుంది. అంటే జాతకుడు గతంలో కోల్పోయినటువంటి ఉద్యోగాన్ని తిరిగి పొందడం కానీ, అలాగే భార్య భర్తల మధ్య ఉన్న విభేదాలు తొలగడం, అంటే మీ కుటుంబంలో మీ భార్యకు కానీ మీ పిల్లలకు కానీ ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఏదైనా వివాహ ప్రయత్నాలు లాంటివి చాలా కాలంగా ఈ వాయిదా పడడం, డబ్బులు లేకుండా వివాహం ఎలా చేస్తామని మీరు వెనకంజ వేయడం, ఈ విధంగా కొన్ని అనుకోని సమస్యల వల్ల మరి కుటుంబంలో జరగాల్సినటువంటి పెళ్ళిళ్ళు, అంటే మీ వివాహం అవచ్చు, మీ పిల్లలది అవ్వచ్చు, ఎవరిదన్నా అవ్వచ్చు, అది ఈ సమయంలో ఏదో విధంగా వాళ్ళే ఎవరైతే మీకు సంబంధం కలుపుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు వాళ్ళే ఎత్తుక్కొని మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర ఎటువంటి ఆర్థిక స్థితి లేకుండా ఏదో ఒక విధంగా వాళ్ళు వివాహం వాళ్ళ ఖర్చులతో చేసుకునే విధంగా ఈ స్థితి కనబడుతూ ఉంది. అంటే మీరు ఏదైనా ఒక సంస్థ నడుపుతున్నప్పుడు అది విద్యా సంస్థ కానీ, హాస్పిటల్ కానీ, ఒక ఆధ్యాత్మిక ధార్మిక సంస్థ లాంటిదో లేదంటే ఒక గోశాల లాంటిదో నడిపిస్తూ ఉంటారు. ఎందుకంటే మీనరాశి వారికి ఎక్కువగా వృద్ధాశ్రమం కానీ, ఈ గోశాల నడిపించడం కానీ, అనాథ శరణాలయాలు మెయింటైన్ చేయడం కానీ జరుగుతుంటుంది. అంటే వాళ్ళు వివిధ వ్యక్తుల దగ్గర మనీ కలెక్ట్ చేసి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి ఏదైతే పిల్లల్లో, వృద్ధుల్లో, గోవులను తమ సొంత పిల్లల కన్నా ఎక్కువగా చూసి వాళ్ళని పెంచుతూ ఉంటారు. అటువంటి ధార్మిక సంస్థలు నడుపుతున్నటువంటి మీనరాశి వారికి కొంతకాలంగా ఇబ్బంది కూడా ఏర్పడడం జరిగింది. సరైనటువంటి ఆదరణ లేకపోవడం, వాళ్ళని సరిగ్గా మెయింటైన్ చేయలేకపోవడం, ఏదో ప్రభుత్వపరమైన చికాకులు, ఇవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా ఈ సమయంలో మీకు ఒక ఆపద్బాంధవునిలా ఏదో ఒక అధికారంలో ఉన్నటువంటి స్త్రీ మిమ్మల్ని ఆదుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా మిమ్మల్ని మీ సంస్థల నుంచి బయటపడే విధంగా వాళ్ళొక కాపు కాసి మిమ్మల్ని మంచి స్థితిలోకి రావడం, ధైర్యంగా ముందుకెళ్తే చాలు. మీ దగ్గర అంత టాలెంట్ ఉంటుంది, అన్ని వనరులు ఉంటాయి. ఏదో ఒక బలహీనత వల్ల దాన్ని ముందుకు వెళ్ళలేకపోతుంటారు. ఇప్పుడు కొంత ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్ల మీ సంస్థను కానీ వ్యక్తిగతంగా మీరు కానీ నడిపించుకోవచ్చు. మీరు ఒక సినిమా రంగంలో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా, విద్యా రంగంలో ఉన్నా ఈ సమయంలో మీ యొక్క స్థాయి, మీ యొక్క హోదా కంప్లీట్గా పెరిగి 10 మందిలో గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు, అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తం చదివినా విన్నా పర్లేదు. అలాగే 6 సంఖ్య కలిగినటువంటి 6 రూపాయలు కానీ, 60 రూపాయలు కానీ, 600 కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ 6 సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక 3 10 రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక 3 రూపాయి కాయిన్లు, అలాగైనా 6 సంఖ్య అయితే నాణ్యాలు లెక్క ఇక్కడ 6 సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక 41 41 యాలకలు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను, ఆనందంగాను, ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.